ఆగు మీ అమ్మ ఇప్పుడు ఎందుకు అత్తందే ఇప్పుడు చీల్ని తీసుకోవడం ఏంటి మళ్ళీ నెల రోజుల దాకా అట్టే ఉంటా అంటా నువ్వు ఏమైంది చెప్పు ఏం లేదు బావా ఇప్పుడు ఆషాడం వచ్చింది కదా కొత్త పెళ్ళైన వాళ్ళు అత్త కొడలు ఒక్కడ ఉండద్దు అంటారు మళ్ళా మొగుడు పిల్లలు కూడా కలిసిపోవద్దు అంటారు అందుకే ఒక నెల రోజులు పుట్టింటికి పంపిస్తారు ఏంది నెల రోజుల దాకా నువ్వు నన్ను చూడవు నన్ను కలుసుకోవా అబ్బా ఏమద్దు నేను నిన్ను పంపి అనువు నాతోటే ఉండాలి లే బాబా పొద్దున్నే అత్తమ్మ అడిగింది మీ అమ్మ అత్తందా ఆశడం వచ్చింది ఇంక కట్టలేదు అని అడిగింది ఇక నిన్న నైట్ మా ఫోన్ చేసింది అని నీకు ఎద్దామనే లోపు నేను పాడుకున్నావని డిస్టర్బ్ ఎందుకు వేసినని చెప్పలేదు ఇక నాకు కూడా నేను పెట్టాలంటే బాధ అనిపిస్తాను కానీ ఇక తప్పదు పోవాలి నేను అయితే మళ్ళీ ఇక్కడికే వేస్తాను కదా బాబా ఏమో నేను నాకు అంత మంచిగా అనిపిస్తలేదు నేను ఒక్కరోజు చూడకుంటేనే నాకు పనులంతా కింద మీద అవుతుంది ఇంకా నెల రోజులు అంటున్నావు నెల రోజులు నేను ఉంటున్నా ఏం కాదు బావా నెల రోజులు లేదా కళ్ళు మూసుకొని తెలిసి లోపల గడిచిపోతాయి నేను లేను కదా అని అటు తిరుక్కుంటా టైంకి రాకుండా ఉండేరు టైంకినండి టైం ఆఫీస్కి పోయి టైంకి పడుకోండి నేను రోజు ఫోన్ చేస్తాను కదా ఒకటి అత్తమ్మ అత్తమ్మ కొంచెం నేను అంటే పడది ఎన్నెల్లేని మరి పుట్టింటికో నెల రోజులు దాకా ఉండు అని అత్తమ్మ అత్తమ్మ నా గురించి ఏమి ఎక్కిచ్చి చెప్పినా మీ నమ్మకులు అర్థమైందా మా అమ్మ ఏమి ఎక్కి చెప్తుంది మా అమ్మకు నువ్వు అన్నా ఎంతో ఇష్టం నువ్వు ఎప్పుడన్నా లేచి పని చేయకుండా కూడా మా అమ్మ సపరేట్ గా వేసుకుంటుంది కానీ నేను ఎప్పుడన్నా ఒక మాట అన్నా అబ్బో మీ అమ్మ నానంగానే ఇట్లా అంటావు మరి ఇది ఎందుకు చెప్తానే మరి మన మంచికి చెప్తానే అని ఎప్పుడు అనుకో మీ అమ్మ గురించి ఎప్పుడు తీసినా కూడా ఇట్లానే చేస్తావు నువ్వు ఓ మా అమ్మ మంచిది మా అమ్మ మంచిది అని అనుకుంటుంటావు సరే మీ తోటే ఉండు మన నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు నీకు ఎన్ని చెప్పినా బుద్ధి రావే నీకు ఎన్నో సార్లు చెప్పినా మా అమ్మను మంచిగా అర్థం చేసుకోవే మా అమ్మ నీకు అర్థమైంది అనుకో మా అమ్మంత మంచి వాళ్ళు అసలు ఎవ్వరు ఉండరని నీకు బుచ్చడి సార్లు చెప్పినా అయినా కూడా నువ్వు ఇట్లానే చేస్తావేందే ఇగో మీరు ఎప్పుడు మీ అమ్మ టాపిక్ వచ్చినా కూడా మీరు ఇట్లనే చేస్తారు నేను చెప్పింది నమ్మరు నేను చెప్పింది పట్టించుకోరు మీరు మీదే వాడుకుంటారు మీరు మీరే ఒర్రుతారు మరి ఏం చెప్తాను మన మంచిగా చెప్తాను అనుకోరు అయినా నేను చెప్పినా కదా నా చెప్పుకోరు నేను కొట్టుకోవాలి ఇవి నాతో మాట్లాడుకోరు